పెద్దలు చిన్నలు మళ్ళీ మీ ముందుకు వచ్చామండి. మళ్ళీ ఒకసారి పెద్దలు చిన్నలు మళ్ళీ మీ ముందుకు వచ్చామండి. ఈ రోజైతే chicken curry ఒక హైదరాబాద్ నైజాం స్టైల్లో chicken curry వండుదాం అయితేనే తోటలోకైతే వచ్చామండి. ఇంకా మా చిన్నప్పుడు ఫ్రెండ్స్ కూడా వచ్చారు ఇద్దరు. ఏరా బాగున్నారా?
వచ్చారు వచ్చారు.
బాగున్నారా? చాలా బాగుంటారండి వీళ్ళు. వీళ్ళతో పాటు ఈ chicken curry వండి ఇప్పుడు వీళ్ళకి తినిపించాలండి. రైస్ అయితే తెచ్చాను, కాకపోతే మన ఆకలి ఆకలి అంటున్నారు.
బాగా ఆకలేస్తుంది, తొందరగా ఉండరా.
అప్పుడు వీళ్ళు వండుతారు మరి, కంగారు పడిపోతారు మరి.
ఓకే ఓకే, బాగా వండు.
ఆల్రెడీ అన్నం తినేసి వచ్చారండి ఇంటి దగ్గర,
నీ గురించి తెలిసి
తినేసి వచ్చారు ఇంటి దగ్గర. కానీ ఇక్కడ మళ్ళీ బేగ వండేస్తే తినేద్దాం చూస్తున్నారు. అయినా సరే ఇంకానా అరే ఏట్రా తిని వచ్చారు కదరా, ఇంకా కంగారు పడిపోతారు ఏట్రా వండు
అంటే నీ వంట టేస్ట్ బాగుంటుందని జనాలు అందరూ చెప్పేసరికి ఆకలి.
మరి. అందుకనే కదరా మిమ్మల్ని తీసుకొచ్చాను, మీరు కూడా తిని చెప్పాలి. అందుకనే
త్వరగా వండేస్తే తినేసి చెప్తాం.
మంచి
అంతే.
అలాగే వండేద్దాం, దాని ఉంది వండేద్దాం.
ఓకే
సరిపోద్దా chicken చూడండి రోయ్.
చాలు యాక్చువల్లీ.
నీ ఒక్కడికే సరిపోద్దిరా.
అయితే మీకు రెండు ముక్కలు పెడుతున్నారు, రెండేసి ముక్కలు పెడతాను, ఉన్నా నేను తినేస్తాను చూసుకోండి మరి.
చాలు చాలు చాలు, అందరికీ రెండే చెట్టు మిగిలినవి తిని.
ఇదండి ఈరోజు chicken curry నైజాం స్టైల్లో వండుదామని మనం అయితే రెడీ అయిపోయామండి. అన్నీ రెడీ చేస్తామండి. ఇదిగోండి అన్నీ తీసుకొచ్చాం, సర్వం సిద్ధం రెడీ చేసాం. మా వాళ్ళు పక్కనే కూర్చున్నారు, ఎంత బేగ వండేస్తే తినేద్దామని.
కామెడీ చేయడానికి పిలిచాం మమ్మల్ని.
అయితే కామెడీ చేయనే కదరా. రే రే నువ్వు జీడిపప్పులు తిని
నన్ను మట్టుకి బేదం పప్పు, బాదం పప్పు ఇవి తిన్నాను పిలిచానండి.
ఒరా తినీకిరా, నువ్వు కర్రీలు వేయాలి తినేస్తలాగా.
అన్నీ.
ఇదిగోండి chicken, అలాగే జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు ఈ మూడు తీసుకొచ్చాను. అలాగే వాటి పేస్ట్ కూడా ఇది, పసుపు, కారం, జీలకర్ర, ధనియాల పొడి, అలాగే గరం మసాలా, పెరుగు, నెయ్యి, ఫ్రైడ్ ఆనియన్స్, ఆయిలు, పచ్చిమిరకాయలు, అల్లం, ఎల్లిపాయలు మొత్తం అన్నీ తీసుకొచ్చామండి. అల్లం, వెల్లుల్లి, మిరగాయలు కచ్చా పిచ్చా దంచాలండి. మనోడు దంచడానికి రెడీగా ఉన్నాడు, పక్కన ముందు పెట్టుకోనండి. అరే కోసి ఇచ్చేస్తాను దంచే. ఇదిగో నువ్వే నిలుపుకోయి ఇసా, ఇదిగో రెండు దంచి. ఈలోగా మనం మిరగాయ ముక్కలు అయితే కోద్దామండి. ఇవి కూడా దంచాలండి. ఇడే చూస్తున్నాడు ఈడు.
మీరు ఎలా చేస్తున్నారో చూడండి.
చూడరా, నీకు సూట్ అవ్వలేరా నీ ఫేస్, కొంచెం స్టైల్గా ఉంటాయి కదా నువ్వు.
ఏం చేస్తున్నారు?
ఏరా కొంచెం స్టైల్గా ఉంటుంది కదా ఈడు.
చెప్పండి.
చిన్న వాటర్.
వాటర్ వద్దు చాలు, అదే వాటర్ ఉంటుంది. బాగా దంచారా? అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసామండి. ఇప్పుడు మనంతా మనోడు మిరగాయలు అయితే దంచుతాడు. ఇది కూడా బాగా మెత్తగా దంచరా. ఇందులేసి పసుపుతో స్టార్ట్ చేద్దాం. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను పచ్చికారం, ఒక స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా ఒక స్పూను. ఎందుకంటే మా వాడు దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్. ఎందుకంటే మా వాడు దంచిన మిరగాయలు. కుర్రాడు మంచి బాగా కలుపుతున్నాడండి. పెరుగు, అలాగే నెయ్యి అండి. జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, గసగసాలు పేస్ట్ అండి. ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర. పిండద్దాం మరే నిమ్మరసం. బాగా కలుపుతున్నారా?
మామూలుగా ఉండదు. పిసికేస్తా.
పిసికేద్ది కలుపు. మనం chicken అయితే చల్లటి వాటర్లో నానబెట్టండి ఫస్ట్ సాల్ట్ వేసి, ఎందుకంటే ఈ కర్రీకి chicken మెత్తగా ఉండాలి. వాటర్లో వేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి అనుకోండి, సాల్ట్ వేసి బాగా మెత్తగా అవుతుంది. మా వాడైతే బాగా కలిపాడండి, బాగా మిక్స్ చేసాడండి. బాగా బాగా కలిపారా? ఆహా, chicken అయితే ఫుల్గా మ్యాగ్నేట్ చేసామండి.
మ్యాగ్నెట్ కాదురా, మ్యారినేట్.
ఏదో నైట్ లేదురా బాబు, మాకు వచ్చింది అన్నామండి. మరి మా అమ్మాయి బాగా చదువుకున్నా, ఎందుకండి సాఫ్ట్వేర్ ఇంజనీర్ బాగా మాట్లాడతాడు.
ఏం సాఫ్ట్వేర్?
రే నీకు బాగా తెలుసు కాబట్టి చెప్పగలుగుతున్నా, నాకు తెలియదుగా చెప్పలేకపోతున్నాను.
నీకు టాలెంట్ ఎక్కువ.
టాలెంట్ గుడ్, ఏదో అలా చేస్తున్నాం అంతే. ఇంకా టాలెంట్ కదా, ఇంకా ఎక్కువ టాలెంట్ కదా. వీడు కలెక్టర్ అవుతుంది అనుకోలేదు కదా అసలు. అలా మాస్టర్ ఏం చెప్పారా?
కలెక్టర్ అవుతాడు, ఐఏఎస్.
ఐఏఎస్. కానీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎప్పుడైనా అయినా సరే ఎప్పుడైనా కలెక్టర్ అని తెలివితేటలు మన ఒకటి కదా.
ఉంటాయి ఉంటాయి కానీ ఇవన్నీ పెట్టకండి అందులో.
పెడతాం పెడతాం రే, అన్నీ పెట్టవేంటి మరి, పెడతాం.
కంపల్సరీ పెట్టాలి.
వద్దురా బాబు.
మేము చాలా రోజుల తర్వాత కలుసుకుంటామండి. ఎప్పుడో సంవత్సరానికి 2 సార్లు 3 సార్లు వస్తుంటారు. అందుకే ఈరోజు సరదాగా మనం వీడియో చేసినట్టు ఉంటుంది, అలాగే మనతో మన వాళ్ళతో సరదా మాట్లాడుకున్నట్టు ఉంటుందండి. మనం నైజాం స్టైల్లో chicken curry చేద్దామని అన్నాం కదండి. కర్రీ మ్యాగ్నేట్ అయిపోయి ఒక అరగంట గంట దగ్గరలో అవుతుందండి. ఇప్పుడైతే మనం పొయ్యి మీద పెడదాం. చూడండి, మంట అయితే తక్కువగా పెట్టుకోవాలి, లైట్గా. మనది అన్నీ మిక్స్ చేసి ఉంచాం కాబట్టి, అన్నీ మిక్స్ చేసి ఉంచాం కాబట్టి మనం మంట అయితే తక్కువ పెట్టుకోవాలండి. chicken మెత్తగా అవుతుంటుంది కొంచెం, ఎందుకంటే ముందుగా మనం వాటర్లో కూలింగ్ వాటర్లో నానబెట్టాం కాబట్టి chicken మెత్తగా అవుద్ది. ఇది మనం రైస్లో తినొచ్చు, అలాగే రోటీస్లో గట్రా కూడా తినొచ్చు. కర్రీ అయితే సూపర్గా అయిందండి. అలా లైట్గా పైన కొత్తిమీర, అలాగే జీడిపప్పులు. ఇప్పుడు పక్క దించేసుకుందాం మనం. అన్నంలో వేసుకొని మా ఫ్రెండ్స్ నేను శుభ్రంగా తినేస్తామండి. ఇప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. chicken curry చాలా బాగా వచ్చిందండి, మా వాళ్ళకి కూడా నచ్చింది.
chicken వండే విధానం అయితే చాలా బాగుంది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.
మా వీడియో మీకు నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.